వెళ్తా. సునీతా రెడ్డి గారు, ఇప్పుడు అంటే ఈ తెలియని విమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇటు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వైపు కావచ్చు, లేదా విమెన్ కోసం చేస్తున్నటువంటి చాలా అంశాలు కావచ్చు, చాలా తీసుకొచ్చినటువంటి చాలా పథకాలు కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కూడా చాలా చేస్తూ ఉన్నారు. సో వాటిపైన తెలియని వారి కోసం మీరు కొన్ని చెప్పాలంటే ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఏదైతే మోడీ గారు టూ థౌజండ్ ఫోర్టీన్ లో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒకటి అబ్జర్వ్ చేశారు, అమ్మాయిల రేషియో తగ్గింది. ఎందుకు తగ్గుతుంది అంటే భ్రూణ హత్యలు ఇవన్నీ అమ్మాయిలని కడుపులో ఉండంగానే చంపేస్తున్నారు అనే చెప్పి ఒకటి హర్యానా కానివ్వండి, అక్కడ దగ్గర దగ్గర రాష్ట్రాలలో చూడడం జరిగింది. చూసి ఆ రేషియోని ఈక్వల్ చేయడానికి బేటీ బచావో బేటీ పడావో అని ఒక స్కీమ్ తీసుకొచ్చారు. అమ్మాయిలని రక్షించండి, అమ్మాయిలని చదివించండి. మనం ఏమి ఇచ్చినా కూడా మనము వాళ్ళని వాళ్ళను డెవలప్ చేయలేము. అదే ఒక అమ్మాయి చదువుకుంటే తను చదువుకున్నదైతే తన ఫ్యామిలీ మొత్తాన్ని తను సంరక్షించగలుగుతా ఉంది, తన బిడ్డలను సంరక్షించగలుగుతా ఉంది, తన కుటుంబాన్ని సంరక్షించగలుగుతా ఉంది, తన సొసైటీని సంరక్షించగలుగుతుంది. కాబట్టి ముందు అమ్మాయి పుట్టినప్పుడు మీరు ఒక మహాలక్ష్మి పుట్టిందని సంబరాలు చేసుకోవాలి, ఒక లక్ష్మి పుట్టిందని వేడుకలాగా చేసుకోవాలి. తర్వాత ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి చదివించాలి. దానికోసం కూడా సురక్ష సమృద్ధి యోజన అనే ఒక స్కీమ్ పెట్టారు. దాంట్లో కూడా అమ్మాయికి పుట్టంగానే ఏదైతే కొంత అమౌంట్ కడితే వాళ్ళకి పెళ్లి వరకు గవర్నమెంట్ ఇంత ఇంత లంసం అమౌంట్ ఇస్తుందని రెండు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి ఇస్తున్నది. ఈ స్కీమ్లన్నీ పెడుతూ వాళ్ళు చదువుకున్నప్పుడు చదువులకు కూడా కావలసిన లోన్లు ఇస్తూ, వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఏదైతే ఉద్యోగాలలో కూడా వాళ్ళకి ఏదైతే ముద్రా లోన్లు కానివ్వండి, స్టార్టప్ లోన్లు కానివ్వండి, స్టాండప్ లోన్లు కానివ్వండి ఇచ్చి వాళ్ళు సొసైటీలో నిలదొక్కుకోవడమే కాకుండా ఈ సొసైటీకి ఎంప్లాయ్మెంట్ కూడా కల్పించే విధంగా మహిళలను ప్రోత్సహించడం జరుగుతుంది. ఇప్పుడు డ్వాక్రా గ్రూపులు కానివ్వండి, ఈ స్టార్టప్ ఇండియాలో పెద్ద పెద్ద సంస్థలకు ఏ విధమైన కొలెటరల్ సెక్యూరిటీ కూడా లేకుండా ఇవాళ ప్రొవైడ్ చేయడం జరుగుతా ఉంది. ఈ రోజు మహిళలని రక్షణ రంగంలో నియమించడం జరిగింది, మీరు చూస్తున్నారు. రైల్వే రంగంలో ఇవాళ మెట్రో నడిపే మహిళలు ఎవరైనా మీ మెట్రో కూడా ఇవాళ మహిళలు నడుపుతా ఉన్నారండి. ఈ విధంగా మహిళలను ఎంపవర్మెంట్ చేస్తూ వాళ్ళ కోసమే గ్యాస్లు ఇస్తూ వాళ్ళ పేరు మీదనే ఇండ్లు ఇస్తూ ప్రతి ఒక్కటి మహిళల సాధికారిత కోసం వాళ్ళ ఆర్థిక స్వావలంబన కోసమే ఈ స్కీములన్నీ పెట్టడం జరిగింది. వాళ్ళని ముందుకు తీసుకెళ్లడం జరిగింది, వాళ్ళని ఎంపవర్మెంట్ చేయడం జరుగుతుంది.
అవినాష్ గారు, వినిపిస్తుందా నా వాయిస్?
రైట్. రమాదేవి గారు ఇప్పుడే ఫ్రెష్గా కనెక్ట్ అయ్యారు మళ్ళీ. రమాదేవి గారు ఇప్పుడు మీరు ఇంటికి వచ్చినట్టున్నారు.